నమస్తే, welcome to four sides T V. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరిట హామీలిచ్చి వంద రోజుల్లో నెరవేరుస్తామని ఇప్పటి వరకు నెరవేర్చలేదని kadiyamsrihari ఎద్దేవా చేశారు. మోసానికి కాంగ్రెస్ పార్టీ పెట్టింది పేరని ఆరు గ్యారంటీలలో పదమూడు హామీలు ఉన్నాయన్నారు. ఇప్పటి వరకు నాలుగు హామీలను నెరవేర్చి పదకొండు మార్చి నాడు మరో హామీని అమలు చేస్తామని చెప్పటం లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ప్రజల్ని మోసం చేయటమే అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం చేస్తామని ఏడు వేల ఏడు వందల నలభై కోట్ల బడ్జెట్ కేటాయించిందని, కానీ కావాల్సింది ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలన్నారు. తొంభై లక్షల మందికి తెల్ల రేషన్ కార్డుల కుటుంబాలకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ పథకం అమలు చేయాల్సి ఉండగా నిబంధనల కోత పెట్టి కేవలం ఇరవై తొమ్మిది లక్షల మందికే ఇస్తున్నారు. రెండు వందల యూనిట్స్ ఫ్రీ కరెంట్ అని చెప్పి రెండు వందలు దాటి ఒక్క యూనిట్ పెరిగినా మొత్తం బిల్లు కట్టాలని నిబంధన పెట్టారన్నారు. మూడు ఎకరాల రైతుకు కూడా రైతు బంధు లేదు. ఇప్పటి వరకు రైతు రుణమాఫీ లేదు, కరెంటు లేదన్నారు. రైతులు ఆందోళనలో ఉన్నారని ప్రభుత్వం వారిని ఆదుకోవాలని అన్నారు. వచ్చే వేసవిలో త్రాగునీటి కష్టాలు, కరెంటు కష్టాలు ఉంటాయి కనుక వాటిపై సీఎం దృష్టి పెట్టాలని కోరుకుంటున్నానని kadiyamsrihari స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు.
ప్రజలను మోసం చేయడము, ఉచిత హామీలు ఇవ్వడము, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని మర్చిపోవడము, ప్ర ప్రజల నెత్తిన భస్మాసుర హస్తం పెట్టడము ఈ కాంగ్రెస్ పార్టీకి అలవాటే. ఆరు గ్యారంటీలలో పదమూడు హామీలు ఉన్నాయి. మేనిఫెస్టోను కలుపుకుంటే, డిక్లరేషన్లు కలుపుకుంటే నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. ఇప్పటి వరకు నాలుగు హామీలు మాత్రం నెరవేర్చారు. అది కూడా పూర్తి స్థాయిలో హామీలను నెరవేర్చలేదు. నిబంధనల పేరిట తగ్గించి లబ్ధిదారుల సంఖ్యను కుదించి హామీలను అమలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. అంతేకాకుండా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లకు సంబంధించిన జీవో ఇంతవరకు విడుదల కాలేదు, విధి విధానాలను రూపొందించలేదు. జీవో విడుదల కాకుండా, విధి విధానాలను రూపొందించకుండా నాలుగున్నర లక్షల ఇండ్లకు సరిపోయే బడ్జెట్ కేటాయించకుండా పదకొండవ తారీఖున హౌసింగ్ ప్రోగ్రాంను లాంచ్ చేస్తున్నామని చెప్పడం అంటే తెలంగాణ ప్రజలను మోసం చేయడమే, దగా చేయడమే తప్ప మరొకటి కాదు.
ఎందుకు చేస్తున్నారు? మార్చి పదమూడున కానీ మార్చి పదిహేనున కానీ లోకసభ ఎన్నికలకు సంబంధించిన ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతున్నది కాబట్టి ఆదరా బాదరగా ఏ రకమైన ప్రణాళిక లేకుండా, ఏ రకమైన ముందస్తు ప్రిపరేషన్ లేకుండా లాంచింగ్ ప్రోగ్రాం చేస్తున్నారు. ఇది ప్రజలను మభ్యపెట్టడము, భ్రమల్లో ముంచడమే తప్ప మరొకటి కాదు. దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. ఒకవేళ పదకొండవ తారీఖున హౌసింగ్ ప్రోగ్రాం లాంచ్ చేసిన పదమూడుకో పదిహేనుకో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే లోకసభ ఎన్నికలు పూర్తి అయ్యేంత వరకు కూడా ఈ మొత్తము ప్రాసెస్ నిలిపివేయబడుతుంది. ఇది తెలిసే నోటిఫికే ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, మన మనం లాంచ్ చేసిన ప్రోగ్రాంకి సంబంధించిన ప్రాసెస్ అంతా ఆగిపోతుందని తెలిసి ప్రజలను మోసం చేయడానికి మాత్రమే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నట్టుగా నాకు కనిపిస్తే అమలు చేస్తున్నారంటే ఇదొక మోసం. అదేవిధంగా గృహజ్యోతి పథకంలో రెండు వందల యూనిట్ల వరకు గృహ అవసరాలకు ఫ్రీగా కరెంట్ ఇస్తామని చెప్పి రెండు వందల యూనిట్లు దాటి ఒక యూనిట్ రెండు యూనిట్లు ఎక్కువ కాల్చిన కాల్చిన మొత్తానికి బిల్ కట్టాలనే నిబంధన పెట్టారు. గృహజ్యోతిలో రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ పవర్ ఇస్తామని చెప్పి రెండు వందల యూనిట్లు దాటి ఒకటి రెండు ఐదు పది యూనిట్లు ఎక్కువ కాల్చుకున్నా రెండు వందల యూనిట్లకు మినహాయింపు లేకుండా మొత్తం రెండు రెండు వందల ఐదు యూనిట్లకు బిల్లు కట్టమని ఆదేశాలు ఇస్తున్నారు. అంటే ఏ రకంగా ప్రజలను మోసం చేస్తున్నారో దయచేసి అర్థం చేసుకోవాల్సింది.